ఫ్రెండ్స్, బోయలపల్లి అనే గ్రామంలో ఇక్కడ వాల్మీకి గృహ అనేది ఉంది. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు రండి.
ఇంకా మేమైతే లోపలికి బయలుదేరడం జరుగుతుంది. స్టార్టింగ్లోనే బ్లూ కలర్లో ఎంత డిజైన్ డిజైన్గా కనిపిస్తున్నాయి ఇవన్నీ బాగా సూపర్ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఎంత బాగుందంటే లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా బాగుంది అనుకుంటున్నాం మేమైతే. లైవ్ పెట్టే ఆప్షన్ లేదు ఇక్కడ, ఎందుకంటే ఎయిర్టెల్ కానీ జియో కానీ బిఎస్ఎన్ఎల్ కానీ వోడా కానీ ఎటువంటి సిమ్ టవర్ కానీ సిగ్నల్ కానీ ఎటువంటిది లేదు ఇక్కడ.
ఏ అది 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 అది
కాకపోతే గుహలో వెళ్ళే కొద్దీ
గంటలు గంటలు పడుతుంది ఇది. ఇంకా
వీడన్నా చెప్పి మా సెల్లు డేటా అది
లైట్ అండ్ ఫ్యాన్స్ స్పెషాలిటీస్ ఉన్నాయి.
దండుకుందిరా మంచి.
దాని వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు.
పట్టుకో, ఇట్లా పట్టుకో, బ్యాక్ పట్టుకో.
ఇక్కడైతే ఏం పెద్దగా రిస్క్ అనిపించడం లేదు నాకైతే.
ఏ ఇంత దగ్గర శివలింగం వస్తే అయిపోయింది.
అన్ని స్టెప్స్ ఉన్నాయి బాగా పట్టుకోవడానికి, అటువైపు ఇటువైపు రాడ్లు కూడా పెట్టారు. ఎటువంటి ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సులువుగా దిగి వెళ్ళి చూసి రావచ్చు.
ఈ బాగా మేత
కాకపోతే లోయలోకి స్టెప్స్ వెళ్ళే స్టెప్స్ కింద ఏమైనా మన వస్తువులు పడిపోయాయంటే ఇంకా లోయలేక పడిపోతాయి.
ఈ దగ్గరకు వచ్చిందంటే పాడవులు.
ఇదే కాదు కింద
కాబట్టి మనం వస్తువులు ఏమైనా ఉన్నా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం లోయలేకి వెళ్ళాక పవర్ కట్ అవుతుంది అనే టెన్షన్ ఏమి ఉండకుండా వాళ్ళు మనకు ఒక టార్చ్ లైట్ ఇస్తారు.
ఈ బాగా వేసినారు వీళ్ళు.
ఇవి వేసినందుకే 50 రూపాయలు టికెట్ పెట్టినాయి.
ఆ టార్చ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఒకవేళ పవర్ కట్ అయినా కూడా ఆ టార్చ్ లైట్ వేసుకొని మనం ఏం ఇబ్బంది పడకుండా మళ్ళీ రిటర్న్ చేయవచ్చు.
పెద్ద ప్లానే.
ఎటు చూసినా రాయితో కూడిన రాయితో డిజైన్లు డిజైన్లు ఉంది. మన ఇల్లు కట్టుకున్నా కానీ అంత డిజైన్లు ఎవరు పెట్టలేరేమో.
ఏ రా వాయమ్మో, అంతా కెమెరామ్యాన్లు అయినారా పో.
ఎంత పెద్ద ఇంజనీర్ అయినా ఇట్లాంటి డిజైన్లు తయారు చేయలేరు. సూపర్ ఉంది లోపలంతా లోయలో డిజైన్లు ఎటు చూసినా డిజైన్ డిజైన్ ఉంది. ఒకే రాయికి ఎట్లుందంటే అట్లుంది లోపల లోయలో. నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా సూపర్ ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరు చూడాల్సిన లోయ అనుకుంటున్నా ఇది. మా ఫ్రెండ్స్ ఇక్కడ హాయ్ చెప్తారు చూడండి మీ అందరికీ.
చెప్పలే లాలు, హాయ్ ఫ్రెండ్స్.
Hi friends.
ఇక మా బాబాయ్ అయితే ఇంకా మళ్ళీ మళ్ళీ రాలేమంటూ మొబైల్ జేబులో పెట్టలే లేదు.
Hi bro. కొంచెం కనబడుతుంది కదా.
ప్రతి ఒక్కటి వీడియో తీసుకొని వెళ్ళాలని మంచి ఒక ఆత్రత కనిపిస్తుంది మీ అందరికీ. ఇక్కడ నుండి స్టెప్స్ ఏముండవు అంటున్నారు. ఇక్కడ మనం వచ్చిన స్టెప్స్ అన్నీ ఒక 300 నుంచి 500 దాకా ఉండొచ్చు అని మేమైతే అనుకుంటున్నాము. ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అంతా గ్రౌండ్గా బాగా కూర్చునేందుకు అంత ప్లేస్ అయితే ఇక్కడ బాగుంది. ఇక్కడ బాగా పెద్దగా ప్లేస్ సూపర్గా ఉంది. ఇక్కడైతే 3 దారులు కనిపిస్తాయి మనకి. ఈ ప్లేస్ అంతా మట్టి మట్టి. ఇక్కడ వర్షాకాలం అయితే ఇక్కడ వాటర్ నిలుస్తాయని చెప్పారు పైన వాళ్ళు. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఇక్కడ దాకే ఫ్యాన్ స్పెషాలిటీస్ ఉంది. ఇక్కడ నుంచి ఫ్యాన్లు ఏం లేవు, ఇంకా ఫ్యాన్లు ఏం లేవు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇటు వెళ్ళాలి మనం. ఇది సమ్మర్ టైం కదా, ఇక్కడ ఇంకా ఏడు బావరి సమ్మర్ టైంలో కాబట్టి వేడికి ఆక్సిజన్ అందదని ఏడు బావులు వెళ్ళే స్టెప్స్ తీసేసామని చెప్పారు పైన. ఇంకా ఇక్కడ మిగతావన్నీ శివుని విగ్రహం, ఇంకా నంది విగ్రహం, నందీశ్వరుడు అన్ని ఇక్కడ ఇలా వెళ్తే మనకి కనిపిస్తారని పైన చెప్పారు. వచ్చారంటే మీరు కూడా లెఫ్ట్ సైడే వెళ్ళండి.
ఏంటి బ్రో అట్లా పెడుతున్నావు?
ఇలా ఐదు రాళ్ళు ఇట్లా పేర్చి ఏమన్నా పెడితే ఇక్కడ ఏమైనా తీరని కోరికలు కానీ నెరవేరుతాయని ఇక్కడ చాలా నమ్మకం బ్రో.
అవునా?
మీకేమైనా కోరికలు ఉంటే చేయండి.
ఓకే.
ఇక్కడ ఉండి ఇంకా స్టెప్స్ ఏం లేవు కాబట్టి మనం వీడియో తీసి కాస్త ఇబ్బందిగా మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మనకు కూడా ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా వీడియో ఇక్కడికి ఆపేసి ఇంకా ఫోటోలు తీస్తూ ఫొటోస్ ఒకటి చూపించాల్సి వస్తుంది. మీరు లైవ్లో వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. లైవ్లో చూస్తే మీరు అన్నీ క్లారిటీగా చూస్తారు. ఇంకా మీరు ఏమనుకుంటారంటే మేము ఎడిట్ చేసామేమో అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఉండేదంతా మేము ఎటువంటి ఎడిట్ లేకుండా మీ ఓన్లీ ఇక్కడ ఎట్లుంది అట్లనే పోస్ట్ చేస్తున్నాము. మీరు కాస్త టైం కేటాయించి వెళ్ళి లైవ్లో చూస్తేనే బాగుంటుంది. ఇంకా ఒకవేళ మీరు ఇంతకుముందే వెళ్ళేసి వచ్చింటే మీరు వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న శివుణ్ణి దర్శించుకున్న ప్రతి ఒక్కరి కోరికలు ఆ శివుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్రో, 1 అవర్ నుంచి ఇక్కడ తిరుగుతున్నాం కదా, నీకు ఇందులో ఏం నచ్చింది బ్రో?
ఇక్కడ రాయితో వెలిసిన ఒక నంది, అందులో అక్కడ 1 అవర్ 1 కిలోమీటర్ కింద ఉన్న శివుడు. ఆ ప్లేస్ సూపర్ ఉంది. ఎవరైనా వచ్చినారంటే ఆ ప్లేస్ చూడకుండా మాత్రం వెళ్ళకండి. అక్కడ వాటర్ స్పెషాలిటీ కూడా ఉంది. వాటర్ టెంకాయ పాలు ఉన్నట్టు నీట్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. వాటర్ కూడా తాగుకొని టేస్ట్ చేయండి.
మా కంటెంట్ నచ్చితే కాస్త లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.